మాది డ్రీమ్ హోమ్ రియాలిటీ. ఇది జనగాము డిస్టిక్ నుంచి 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో 10 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. The biggest farm house project in Warangal highway. We are giving పావు ఎకరా, అర ఎకరా, 1 ఎకరా farm house with farm land. Form ల్యాండ్లో మనము 7 variety of fruits plantation చేస్తాము. అంతేకాకోకుండా ఫామ్ హౌస్ అనేది as per customer requirement we have made more than 10 designs. వారి యొక్క ఆ డిజైన్లో వారు ఏ ఒక్క డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా ఆ డిజైన్ బట్టి మనము ఫామ్ హౌస్ కట్టిస్తాము. ఈ యొక్క ఫామ్ ల్యాండ్ హైలైట్స్, ఇది జనగాం డిస్టిక్ కేంద్ర కార్యాలయం నుంచి 10 మినిట్స్ డ్రైవు, ఘట్కేసర్ నుంచి 50 మినిట్స్ డ్రైవు. మీరు కంపేర్ చేసుకుంటే ఇప్పుడు బెంగళూరు హైవేకి బాంబే హైవేకి ఇదే డిస్టెన్స్లో మీరు కంపేర్ చేసుకుంటే మా యొక్క ఫామ్ ల్యాండ్ కాస్టు చాలా రీజనబుల్గా ఉంది. అదేవిధంగా మీరు ట్రావెల్ చేయడానికి కూడా వరంగల్ హైవే అనేది 4 లైన్ రోడ్డు, చాలా ఈజీగా మీరు వెళ్ళొచ్చు. Compare with Bengaluru highway and Bombay highway. Bengaluru highway, Bombay highway heavy vehicles, heavy traffic ఉంటుంది. ఎంతోమంది కస్టమర్స్ ఆ రెండు రోడ్లు కూడా వాళ్ళు ఫామ్ హౌసెస్ చూసి మా దగ్గరకు వచ్చి చాలామంది ఇప్పటి వరకు బుక్ చేసుకున్నారు. So these are the highlights of our project.